Praise the Lord. Welcome to this wonderful Sunday worship. ఈరోజు మరి ఆదివారం ఆరాధనలోకి మీ అందరికి స్వాగతం. నేను మీ జాషువా Karravula, సమృద్ధి జీవ సాహస ప్రార్థనా మందిరం. నేను ఒక విశ్వాసిని. మరి ఈరోజు దేవుని యొక్క మాటలు వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? హల్లెలూయా. అయితే మరి కళ్ళు మూసుకోండి, మరి చిన్న ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. ప్రేమ గల తండ్రి, దయగల దేవ, యేసుక్రీస్తు ప్రభువా, మీ ప్రశస్తమైన పాదాలకు వందనాలు తెలియజేస్తున్నాను తండ్రి. ప్రభు, ఈ రోజు తండ్రి మమ్మల్ని ఈ యొక్క మరి తండ్రి ఈ పరిశుద్ధ దినానికి తీసుకొచ్చే మీ విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభు. తండ్రి, ఈ రోజు వాక్యం ద్వారా మీరు నాతో మా అందరితో మాట్లాడమని యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరొకసారి ప్రభునందు మా ప్రియ సహోదరి సహోదరులందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. అయితే దేవుని ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు కీర్తనల గ్రంథము 119వ అధ్యాయం నుండి 124వ వచనం ఈరోజు మనము మన ధ్యానం చేసుకుందాం. హల్లెలూయా. అయితే ఇక్కడ భక్తుడు స్థానంలో మనం మెన్షన్ చేసుకున్నట్లయితే, మన నేమ్ అప్లై చేసుకున్నట్లయితే ఒకసారి చూసుకోండి. అయితే ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడంటే, ప్రభు నీ కృప చొప్పున నీ సేవకుడికి మేలు చేయుము. హల్లెలూయా. ఇక్కడ చూడండి, హల్లెలూయా. కీర్తన గ్రంథం 119వ అధ్యాయం 124వ వచనం, నీ కృప చొప్పున నీ సేవకుడికి మేలు చేయుము, నీ కట్టడలను నాకు బోధించుము. హల్లెలూయా. ఇక్కడ వివరణలోకి వెళ్తే ఇక్కడ మరి ఆ భక్తుడు అంటున్నాడు తెలుసా, దేవుని సన్నిధిలో మొరపై ప్రార్థన చేస్తున్నాడు. అంటే ఏమన్నాడంటే, ప్రభువా ఇదిగో నీ కృప చొప్పున నీ సేవకుడికి మేలు చేయమంటే నీ సేవకుడైన నా పట్ల అనుగ్రహంతో వ్యవహరించు. హల్లెలూయా. ఇక్కడ చూడండి, నీ సేవకుడికి అంటే నీ సేవకుడైన నా పట్ల నీ కృప చొప్పున అంటే అనుగ్రహముతో మేలు చేయము తండ్రి యేసయ్య, మరి నాకు మేలు చే తండ్రి వ్యవహరించు ఈరోజు అని దేవుడి సన్నిధిలో మరి భక్తుడు మొరపెడుతున్నాడండి. హల్లెలూయా. అలాగే మరి నీ కట్టడలను నాకు బోధించుము. ఇక్కడ చూడండి ప్రియ సహోదరి సహోదరుడా, అంటే నీ కట్టడలను అంటే నీ చట్టాలను, నీ న్యాయ విధులను, మీ యొక్క ఆజ్ఞలను నేను ఎలా పాటించాలి, నా నడకను ఎలా సిద్ధపరచుకోవాలి, నా యొక్క స్థిరమైన మనస్సు నాకు ఎలా ఉండాలి, నేను మీలో ఎలా ఎదగాలి, మరి బయట ప్రపంచం నుంచి నన్ను నేను ఎలా కాపాడుకోవాలి, పాపంలో పడకుండా నేను ఎలా ఉండాలి అని ఈ రోజు భక్తుడు మరి ఆ దేవుని దగ్గర అడుగుతున్నాడండి. హల్లెలూయా. మరి చూడండి, మరి ఈ రోజు భక్తుడి పట్ల భక్తుడి స్థానంలో నీ పేరు చేసుకుందామా, అలా నా పేరు చేసుకుందామా, ఒకసారి నా పేరు పెట్టుకుందామా? మరి చూడు, నీ కృప చొప్పున నీ సేవకుడైన నాకు అంటే హల్లెలూయా, నీ సేవకుడైన నా పట్ల ప్రభువా, జాషువా అనే నేను తండ్రి నీ సేవకుని ప్రభువా, మీ పైన ఆధారపడి ఉన్న తండ్రి, అలాగే సంథింగ్ నేమ్ ఏదైనా పెట్టుకోండి, అలాగే నా పట్ల అనుగ్రహంతో వ్యవహరించు ప్రభువా, నీ కృప చొప్పున మేలు చేయని ఈరోజు మనం ప్రార్థన చేద్దామా. హల్లెలూయా. అలాగే నీ చట్టాలను నాకు నేర్పు అంటే నీ యొక్క న్యాయ విధులు ఏదైతే ఉన్నాయో నాకు నేర్పు, ఎందుకంటే వాటిని బట్టి నేను నా నడకను సిద్ధపరచుకుంటానని ఈరోజు భక్తులు మొదలు పెడుతున్నాడండి. హల్లెలూయా. ఇంగ్లీష్లో చూసుకున్నట్టు Psalms chapter 119 verse 124 ఇలా చెప్తుందంటే డీల్ విత్ your servant అంటే ఒక డీల్ చేసుకుంటున్నాం అన్నట్టు. దేవునితోటి మనము ముఖాముఖిగా మాట్లాడుతున్నాం ప్రార్థన ద్వారా. డీల్ విత్ your servant అంటే నీ సేవకుడి పట్ల, నీ సేవకుడైన నా పట్ల అనుగ్రహంతో వ్యవహరించు. With your servants according to your mercy. Mercy అంటే ఇక్కడ అంటే కృప. హల్లెలూయా. అకార్డింగ్ టు your mercy, నీ కృప చొప్పున డీల్ విత్ your servant, నీ సేవకుడైన నా పట్ల మేలు చేయుము. హల్లెలూయా. అలాగే అండ్ మరియు టీచ్ మీ your statutes అంటే నీ న్యాయ విధులను నేర్పు నాకు. టీచ్ అంటే నేర్పు. హల్లెలూయా. ఈరోజు మనం కూడా దేవుని సన్నిధిలో ప్రత్యేకంగా ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడండి. నీతో నాకు నా జీవితం మనందరి జీవితం మేలు చేయాలని దేవుడు సిద్ధంగా ఉన్నాడు కాబట్టి మనం ప్రార్థన చేయడానికి మనం సిద్ధంగా ఉండాలి. హల్లెలూయా. దేవుడు యొక్క ఉచితమైన కృప నీకు నాకు మనందరికీ మన కుటుంబాలందరికీ తోడై ఉండును గాక. హల్లెలూయా. Praise Lord. ఆమేన్.